హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం లాంగ్వేజెస్ అనే టాపిక్ చూద్దాం. సో మనం ఇంతవరకు ఎయిట్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాం. అందులో first one India map basics, second one world map basics, third one states and capitals, fourth one coastal line తీరరేఖ, fifth one neighbouring countries భారత పొరుగు దేశాలు, తర్వాత sixth one land locked areas భూపరివేష్టిత ప్రాంతాలు, సెవెంత్ వన్ సరిహద్దు రాష్ట్రాలు మరియు భారతదేశం యొక్క చిట్ట చివరి ప్రాంతాలు సెవెంత్ టాపిక్లో నేర్చుకున్నాం. ఎయిత్ టాపిక్ వచ్చేసరికి రీఆర్గనైజేషన్ ఆఫ్ స్టేట్స్. సో ఇప్పుడు మనం నైన్త్ టాపిక్ వచ్చేసరికి లాంగ్వేజెస్. అయితే మీకు ఎయిత్ టాపిక్లో ఒక టూ క్వశ్చన్స్ అడిగాను కదా, the states of Chhattisgarh, Uttarakhand and Jharkhand. So ఈ మూడు రాష్ట్రాలు మనకి ఏ రాష్ట్రంలో ఏర్పడ్డాయి అంటే ఏ సంవత్సరంలో ఏర్పడ్డాయి అంటే మనకి టూ థౌజండ్ ఇయర్లో ఏర్పడ్డాయి. సో టూ థౌజండ్. సో మనకి ట్వంటీస్లో టూ థౌజండ్ ఒకటి, టూ థౌజండ్ ఫోర్టీన్ ఒకటి, సో రెండు మాత్రమే ఉంటాయి. సో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇరవై తొమ్మిదవ రాష్ట్రం మనకి తెలంగాణ ఏర్పడితే, సో ఇక్కడ మనకి ఇరవై ఆరవ రాష్ట్రం ఛత్తీస్గఢ్, ఇరవై ఏడవ రాష్ట్రం ఛత్తీస్గఢ్ తర్వాత ఉత్తరాఖండ్, ఇరవై ఎనిమిదవ రాష్ట్రం జార్ఖండ్, ఇరవై తొమ్మిది తెలంగాణ. అదే when did the Sikkim became a state of India? So Sikkim మనకి ఎస్ అంటే ఫైవ్ అని గుర్తు రావాలి, అంటే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పాను కదా. సెవెంటీస్లో seventy one, seventy two, seventy వన్లో పద్దెనిమిదో రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్ ఏర్పడింది. సెవెంటీ టూ అంటే మీకు ఎంటీఎం అని గుర్తుపెట్టుకోమని చెప్పాను కదా. ఎంటీఎం అంటే మణిపూర్ ఒకటి, త్రిపుర ఒకటి, మేఘాలయ ఒకటి. సో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఒకటి మనకి సిక్కిం. సో నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మనకి సిక్కిం రాష్ట్రం ఏర్పడింది. సో ఇవి మనం నేర్చుకున్నటువంటి ప్రీవియస్ క్లాస్లో టాపిక్. సో ఇప్పుడు మనం లాంగ్వేజెస్ గురించి చూద్దాం. అసలు రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు ఏమేమి ఉన్నాయి, సో అవన్నీ మనం ఎట్లా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అసలు ఫస్ట్ మనకి ఏ షెడ్యూల్లో ఈ భాషల గురించి, ఈ లాంగ్వేజెస్ గురించి మొత్తం ట్వెల్వ్ షెడ్యూల్స్ ఉంటాయి కదా, అందులో ఏ షెడ్యూల్లో లాంగ్వేజెస్ గురించి ఉంది అంటే ఎయిత్ షెడ్యూల్లో ఉంది. అదే మనకి ఏ పార్ట్స్, ఇప్పుడు ఇరవై ఐదు భాగాలు ఉంటే ఏ భాగంలో మనకి ఈ లాంగ్వేజెస్ సంబంధించి డిస్కస్ చేశారు అంటే సెవెంటీన్త్ పార్ట్లో. ఆర్టికల్స్ పరంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ త్రీ నుంచి త్రీ ఫిఫ్టీ వన్. సో మీకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా, ఇది మీకు పాలిటీలో ఇంకా డీటెయిల్గా వస్తుంది. సో ఇక్కడ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఎయిత్ షెడ్యూల్లో సెవెంటీన్త్ పార్ట్లో ఆర్టికల్ త్రీ ఫార్టీ త్రీ నుంచి త్రీ ఫిఫ్టీ వన్ వరకు మనకి ఈ లాంగ్వేజెస్ గురించి ఉన్నాయి. సో భారత రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఇరవై రెండు అధికార భాషలనే ఉన్నాయి. అయితే నైన్టీన్ ఫిఫ్టీలో అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ప్రారంభంలో పద్నాలుగు భాషలు మాత్రమే ఉన్నాయి. తర్వాత కొత్తగా కొన్ని భాషల్ని చేర్చారు. అయితే భారత రాజ్యాంగంలో article three forty three one ప్రకారం భారతదేశ అధికార భాష మనకి హిందీ. సో భారతదేశ అధికార భాష హిందీ అని చెప్పే ఆర్టికల్ వచ్చేసరికి article three forty three clause one. Hindi అధికార భాషగా ఏ సంవత్సరం నుంచి అమలవుతుంది అంటే నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి మనకి హిందీ అనేది అధికార భాషగా అమలవుతుంది.
సో దీని తర్వాత ఎయిత్ షెడ్యూల్లో చేర్చబడిన భాషలు ట్వంటీ టూ ఏవైతే ఉన్నాయో వీటిని మనం ఎలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, సో మనకి మ్యాప్లో ఫస్ట్ పార్ట్ చెప్పాను మ్యాప్ పాయింటింగ్. సో ఎక్కడ కూడా మనకి మ్యాప్ అనేది హెల్ప్ అవుతుంది. అక్కడ ఫస్ట్ పార్ట్ ఏదైతే నేర్చుకున్నామో అదే ప్యాటర్న్ ప్రకారం మీరు తీసుకుంటే ఫస్ట్ అసలుకి భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష అన్నప్పుడు హిందీ అని చెప్పాలి. హిందీ హిందీకి కొంచెం రిలేటెడ్గా ఉండే భాషలు సాంస్క్రిట్, ఉర్దూ. ఓకేనా? భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష హిందీ అని గుర్తుపెట్టుకోండి. కొంచెం సిమిలర్గా ఉండేవి సంస్కృతం, ఉర్దూ, సాంస్క్రిట్, ఉర్దూ. అలా మనకి ఈ మూడు భాషలు గుర్తుపెట్టుకుంటాం. సో ఫోర్త్ వన్ నుంచి మనకి మ్యాప్ పాయింటింగ్లో ఫస్ట్ పార్ట్లో ఇక్కడ గుజరాత్లో మాట్లాడే అధికార భాష గుజరాతీ, మహారాష్ట్రలో మరాఠీ, సో గోవా పక్కన పెట్టండి, కర్ణాటకలో కన్నడ, కేరళలో మలయాళం, తమిళనాడులో తమిళ్, ఆంధ్రప్రదేశ్లో తెలుగు, ఒడిస్సాలో ఒడియా, వెస్ట్ బెంగాల్లో బెంగాలీ. సో ఇలా మొత్తం మనకి ఫస్ట్ పార్ట్ మీరు గుర్తుపెట్టుకుంటే ఎనిమిది భాషలు ఎవరైనా చెప్పొచ్చు. సో గుజరాత్లో పేర్లోనే ఉంటాయి గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. అంటే గుజరాత్లో గుజరాతీ, మహారాష్ట్రలో మరాఠీ, కర్ణా కర్ణాటకలో కన్నడ, కేరళలో మలయాళం, తమిళనాడులో తమిళ్, ఆంధ్రప్రదేశ్లో తెలుగు, ఒడిస్సాలో ఒడియా, వెస్ట్ బెంగాల్లో బెంగాలీ. ఇలా ఎయిట్ అయిపోయినాయి కదా. హిందీ, సాంస్క్రిట్, ఉర్దూ అక్కడ మూడు ఉన్నాయి. అంటే మొత్తం మనకి ఇక్కడ ఎక్కువ మాట్లాడే భాష అన్నప్పుడు హిందీ, రిలేటెడ్గా ఉన్న భాషలు అన్నప్పుడు సాంస్క్రిట్, ఉర్దూ. అంటే మొత్తం భారతదేశం అమల్లోకి వచ్చినప్పుడు ఏవైతే పద్నాలుగు భాషలు ఉన్నాయో అందులో మీకు ఇక్కడ లెవెన్ కంప్లీట్ అయిపోయినాయి చాలా ఈజీగా. సో ఇంకా మిగిలింది మనకి మూడే మూడు. సో ఇక్కడ గుజరాత్ పైన మనకి ఇక్కడ నేబరింగ్ కంట్రీస్లో చెప్పా, ఫస్ట్ మనకి పాకిస్తాన్ ఉంటుంది అని చెప్పా, పిఏకే. సో ఇక్కడ పిఏకే అంటే పి అంటే పంజాబీ, ఏ అంటే అస్సామీ, కే అంటే కాశ్మీరీ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ, ఇలా మొత్తం మనకి ఫోర్టీన్ లాంగ్వేజెస్ అయిపోయినట్టు. ఓకేనా? సింపుల్గా మీరు భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాష హిందీ, హిందీకి రిలేటెడ్గా ఉండే భాషలు సంస్కృతం, ఉర్దూ అని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక పార్ట్. సో ఇక్కడ ఈ పార్ట్లో మనకి త్రీ లాంగ్వేజెస్ అయిపోతాయి. సెకండ్ పార్ట్లో ఏంటి, ఏవైతే ఇండియాలో ఫస్ట్ పార్ట్ ఉందో ఇక్కడ ఒక ఎయిట్ లాంగ్వేజెస్ అయిపోతాయి, గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. సో తర్వాత పార్ట్లో ఏం నేర్చుకోవాలి, పిఏకే, పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ. సో ఇలా ఈ త్రీ పార్ట్స్గా మీరు వీటిని డివైడ్ చేసుకొని గుర్తుపెట్టుకోవటం వల్ల సో పద్నాలుగు భాషలు ఏవైతే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు nineteen fifty January twenty six ఆ టైంలో సో మనకి పద్నాలుగు భాషలు మాత్రమే ఉండేవి. సో తర్వాత కొత్తగా చేర్చిన భాషలు వచ్చేసరికి మనకి ఎయిట్ లాంగ్వేజెస్ ఉన్నాయి. సో ఎయిట్ లాంగ్వేజెస్ ఏంటి, సో ఏ రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా మనకి ఈ ఎనిమిది భాషల్ని భారత రాజ్యాంగంలో చేర్చారు అన్న విషయం మనం ఇప్పుడు చూస్తాం. సో అందులో ఫస్ట్ వన్ So the languages which were added to the eighth schedule. So మనకి మొత్తం ఇక్కడ త్రీ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ యాక్ట్స్ అనేవి ఉంటాయి. Twenty one constitutional amendment act, seventy one constitutional amendment act, ninety two constitutional amendment act. So ఈ మూడు రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా భారతదేశంలో భాషల్ని చేర్చారు. సో అందులో ఫస్ట్ మీరు ఇక్కడ ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు, twenty one plus seventy one ఎంత అవుతుంది మనకి? Ninety two. So ఇక్కడ నైంటీ టూ రావాలంటే ట్వంటీ వన్కి సెవెంటీ వన్ యాడ్ చేయాలి. ఓకేనా? ట్వంటీ వన్ గుర్తుపెట్టుకోండి, తర్వాత seventy one, ninety one, twenty one plus seventy one ఎంత? నైంటీ టూ అవుతుంది. సో ఇక్కడ మనకి nine twenty one constitutional amendment act nineteen sixty seven, nineteen sixty seven ఆరు ఏడు, ఈ ఇరవై ఒకటి డెబ్బై ఒకటి కలిపితే తొంభై రెండు కదా. సో ఇలా nineteen ninety two. So nineteen అనేది కామన్గా ఉంటుంది ఇక్కడ. ఫస్ట్ వన్ మనకి సిక్స్ సెవెన్ అని గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ సిక్స్టీ సెవెన్. ఈ twenty one seventy one add చేస్తే ఏమొస్తుంది? నైంటీ టూ, అంటే నైన్టీన్ నైంటీ టూ. అదే మళ్ళీ తొంభై రెండో రాజ్యాంగ సవరణ చట్టం. ఇప్పుడు మొత్తం ఎన్ని ఎన్నిసార్లు ఎన్ని రాజ్యాంగ సవరణ చట్టాలు ఉన్నాయి? మూడు రాజ్యాంగ సవరణ చట్టాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ two thousand three, so zero three అంటే ఇక్కడ నైన్టీన్ నైన్టీన్ ట్వంటీ కామన్గా ఉంటుంది. ఆరు ఏడు twenty one plus seventy one add చేస్తే ninety two, nineteen ninety two. మొత్తం మూడు రాజ్యాంగ సవరణ చట్టాలు ఉన్నాయి కాబట్టి జీరో త్రీ వేయాలి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నా చూడండి. ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాల్సింది twenty one plus seventy one add చేస్తే నైంటీ టూ. సో ఇయర్స్లో ఎప్పుడూ కూడా టూ టూ ఇయర్స్ నేర్చుకోవాలి, అంటే ఇవి కామన్గా ఉంటాయి. నైన్టీన్ నైన్టీన్ ఇక్కడ ట్వంటీ వస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ ఇప్పుడు మొత్తం మీకు ఇక్కడ ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? ఆరు నెంబర్లు ఉన్నాయి కదా, ఆరు ఆరు తర్వాత వచ్చే నెంబరు ఏడు, తర్వాత twenty one plus seventy one add చేస్తే నైంటీ టూ వస్తుంది, అంటే నైన్టీన్ నైంటీ టూ. తర్వాత మొత్తం మూడు రాజ్యాంగ సవరణ చట్టాలు చేశారు కాబట్టి zero three two thousand three. So ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు. So first twenty one constitutional amendment act ద్వారా చేర్చిన భాష ఏంటంటే సింధ్ అనే లాంగ్వేజ్ని మనకి ఇరవై ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా యాడ్ చేశారు. దాని తర్వాత డెబ్బై ఒకటి ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఏబిసిడిఈఎఫ్జిహెచ్ఐజేకే, కే తర్వాత ఎల్, ఎల్ తర్వాత ఎం, ఎం తర్వాత ఎన్. అందులో ఎల్ని ఎలిమినేట్ చేయండి. కేఎంఎన్, కే అంటే కొంకణి, ఎం అంటే మణిపూర్, ఎన్ అంటే నేపాలి. సో మనకి ఇక్కడ సింధ్ అనే భాష ఉంది కదా, ఈ సింధ్ అనే భాష ఎక్కువ మనకి ఈ గుజరాత్ రాజస్థాన్ ప్రాంతంలో ఎక్కువ మాట్లాడతారు. సింధ్ అనే లాంగ్వేజ్ని ఎక్కువ మనం ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, గుజరాత్ రాష్ట్రంలో ఎక్కువ మాట్లాడతారు. తర్వాత కొంకణి, మణిపూరి, నేపాలి. కొంకణి అంటే మనకి గోవా రాష్ట్రం యొక్క అఫీషియల్ లాంగ్వేజ్ వచ్చేసరికి కొంకణి. తర్వాత మహారాష్ట్రలో కూడా లైట్గా మాట్లాడతారు. తర్వాత మణిపూరి అంటే మణిపూర్ రాష్ట్రం యొక్క అధికార భాష. నేపాలి అంటే మనకి ఇక్కడ సిక్కిం ప్రాంతంలో ఎక్కువ మాట్లాడతారు. వెస్ట్ బెంగాల్లో కూడా డార్జిలింగ్ అనే ప్రాంతంలో మనకి నేపాలి అనే భాషను మాట్లాడతారు. ఇలా మనకి కొంకణి, మణిపూరి, నేపాలి అంటే ఏ లాంగ్వేజ్ని ఎక్కడ మాట్లాడతారు అనేది కూడా ఇక్కడే డిస్కస్ చేస్తాను. సింధ్ అయితే గుజరాత్ ప్రాంతం, కొంకణి అయితే గోవా, మణిపూరి మణిపూర్, నేపాలి సిక్కిం. తర్వాత ninety two constitutional amendment act ద్వారా మనకి నాలుగు భాషలను చేర్చారు. బీడిఎంఎస్ అని గుర్తుపెట్టుకోండి, బీడిఎంఎస్.
సో ఫస్ట్ అయితే సింధ్, తర్వాత కేఎంఎన్, తర్వాత బీడిఎంఎస్, బోడో, డోగ్రీ, మైథిలి, సంతాలి. ఈ బోడో అనే లాంగ్వేజ్ వచ్చేసరికి అస్సాంలో మాట్లాడతారు బోడో. అదే డోగ్రీ అయితే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, డోగ్రీ అయితే మనకి జమ్మూ అండ్ కాశ్మీర్, బోడో అయితే అస్సాం. సో ఈ మైథిలి మనకి ఎక్కడ ఎక్కువ మాట్లాడతారంటే బీహారు, జార్ఖండ్, వెస్ట్ బెంగాలు ఈ రాష్ట్రాల్లో మనకి మైథిలి అనే భాష మాట్లాడతారు. సో అదే మనకి సంతాలి అయితే వెస్ట్ బెంగాలు, ఒడిస్సా, జార్ఖండ్ ఈ రీజియన్లో మనకి సంతాలి అనే భాష మాట్లాడతారు ఎక్కువ. సో ఎగ్జామ్స్లో సంతాలీ భాష ఎక్కడ ఎక్కువ మాట్లాడతారు ఇలా అడగరు, ఎందుకంటే మనకి ఎక్కువ రాష్ట్రాల్లో మాట్లాడతారు కాబట్టి అట్లాంటి క్వశ్చన్స్ ఏం రావు. సింగిల్గా ఇప్పుడు మణిపూరి ఉంది, సో మణిపూరి అంటే మణిపూర్ యొక్క స్టేట్ అఫీషియల్ లాంగ్వేజ్ కాబట్టి సో ఎట్లాంటివి గుర్తుపెట్టుకోండి. ఇవి జనరల్గా ఆ స్టేట్స్ని గుర్తుపెట్టుకోండి చాలు. సో అదే మనకి ప్రీవియస్ డిస్కస్ చేసిన లాంగ్వేజెస్ ఏంటి? హిందీ. సో హిందీ మనకి చాలా రాష్ట్రాల్లో మాట్లాడతారు నార్త్లో. సాంస్క్రిట్ ఉంది, సంస్కృతం. సంస్కృతం వచ్చేసరికి మనకి ఎక్కువ ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ అట్లా మాట్లాడతారు సంస్కృతం. సో దాని తర్వాత ఉర్దూ. ఉర్దూ వచ్చేసరికి మనకి తెలంగాణ యొక్క సెకండ్ అఫీషియల్ లాంగ్వేజ్ ఉంటుంది ఉర్దూ అనేది. సో పంజాబీ అనేది పంజాబ్లో, అస్సామీ అనేది అస్సాంలో మాట్లాడతారు, కాశ్మీరీ అనేది జనరల్గా కాశ్మీర్లో మాట్లాడతారు. సో గుజరాతీ ఇవన్నీ మనం స్టేట్ పరంగానే చూసుకున్నాం. గుజరాత్లో గుజరాతీ, మహారాష్ట్రలో మరాఠీ, కర్ణాటకలో కన్నడ, కేరళలో మలయాళం, తమిళనాడులో తమిళ్, తర్వాత ఏపీ తెలంగాణ తెలుగు, ఒడిశాలో ఒడియా, వెస్ట్ బెంగాల్లో బెంగాలీ. సో ఇవి మనకి ట్వంటీ టూ అఫీషియల్ లాంగ్వేజ్ని మీరు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఫస్ట్ మనకి హిందీ, సాంస్క్రిట్, ఉర్దూ, దాని తర్వాత గుజరాతీ ఫస్ట్ పార్ట్, గుజరాతీ, మరాఠీ, కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా, బెంగాలీ. దాని తర్వాత పిఏకే పంజాబీ, అస్సామీ, కాశ్మీరీ. సో దాని తర్వాత మనకి మూడు రాజ్యాంగ సవరణ చట్టాలు గుర్తురావాలి. Twenty one constitutional amendment act nineteen sixty seven Sindh. దాని తర్వాత సెవెంటీ వన్ యాక్ట్ అయితే నైన్టీన్ నైంటీ టూలో కొంకణి, మణిపూరి, నేపాలి. అదే ninety two constitutional amendment act two thousand త్రీలో అయితే బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి. అయితే ఇక్కడ మీరు ఇంకో రాజ్యాంగ సవరణ చట్టం గుర్తుపెట్టుకోవాలి. Ninety sixth constitutional amendment act two thousand లెవెన్లో ఒరియాగా ఉన్న భాషని ఒడియాగా పేరు మార్చారనమాట. సో ఏదైతే ఒరియా అనే భాష ఉందో సో దాని తర్వాత ఒడియాగా పేరు మార్చారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఒరియాని ఒడియాగా పేరు మార్చింది ఎప్పుడంటే ninety sixth constitutional amendment act two thousand లెవెన్లో. So ఇవన్నీ మీకు మళ్ళీ పాలిటీలో వస్తాయి డీటెయిల్డ్గా. అయితే ఇక్కడ రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు ఎన్ని ఉన్నాయి? సారీ, అధికార భాషలు కాదు, క్లాసికల్ లాంగ్వేజెస్, ప్రాచీన హోదా పొందిన భాషలు, సుమారు ఒక వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన లాంగ్వేజెస్ ఏవైతే ఉంటాయో వీటికి ప్రాచీన హోదా ఇస్తారు. ఇలా మొత్తం టోటల్గా క్లాసికల్ లాంగ్వేజెస్ లెవెన్ ఉన్నాయి.
సో మనకి హాకీలో హాకీ వరల్డ్ కప్లో మనకి ఇండియా నేషనల్ గేమ్ హాకీ ఉంది కదా, హాకీలో మనకి లెవెన్ మెంబర్స్ ఉంటారు, క్రికెట్లో లెవెన్ మెంబర్స్ ఉంటారు, ఫుట్బాల్లో లెవెన్ మెంబర్స్ ఉంటారు. H C F hockey, cricket, football. Eleventh president ఎవరు మనకి? A P J Abdul Kalam. So eleventh మనకి తర్వాత ఇట్లా మొత్తం ఎన్ని క్లాసికల్ లాంగ్వేజెస్ ఉన్నాయి మనకి? టోటల్గా లెవెన్ క్లాసికల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. సో ఒకప్పుడు మనకి జ్ఞానపీఠ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా లెవెన్ ల్యాక్సే ఉండేది. ఇప్పుడు లెవెన్ ల్యాక్స్ నుంచి సెవెంటీన్ ల్యాక్స్కి పెంచారు జ్ఞానపీఠ అవార్డు యొక్క ప్రైజ్ మనీ. అదే నోబెల్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ వచ్చేసరికి eleven million krona. So krona అంటే దేని కరెన్సీ అంటే స్వీడన్కి ఐస్లాండ్కి కరెన్సీ అయితే క్రోనా. అదే డెన్మార్క్ కరెన్సీ అయితే క్రోన్, క్రోన్ కేఆర్ఓఎన్ఈ కేఆర్ఓఎన్ఈ అయితే డెన్మార్క్, నార్వే. క్రోనా అయితే ఐస్లాండ్కి స్వీడన్కి, ఐస్లాండ్కి స్వీడన్కి currency krona, Denmark Norway currency krone. ఈ ఐస్లాండ్ స్వీడన్, స్వీడన్లో మనకి నోబెల్ అవార్డులు ఇస్తారు. పీస్ ప్రైజ్ ఒకటి నార్వే ఓస్లోలో ఇస్తారు. రిమైనింగ్ ఫైవ్ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఫైవ్ కేటగిరీస్లో మనకి స్వీడన్ స్టాక్ హోమ్లో ఇస్తారు. ఈ స్వీడన్ కరెన్సీ ఏదైతే ఉందో క్రోనా, సో మనకి నోబెల్ అవార్డు యొక్క ప్రైజ్ మనీ కూడా లెవెన్ మిలియన్ క్రోనాస్ ఇస్తారు. సో లెవెన్ అన్నప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. టోటల్ క్లాసికల్ లాంగ్వేజ్ కూడా మనకి లెవెనే ఉంటాయి. సో ఈ లెవెన్లో స్టార్టింగ్లో మనకి సిక్స్ లాంగ్వేజెస్ ఉన్నాయి, సిక్స్ క్లాసికల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. సో రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కొత్తగా ఒక ఈ ఐదు భాషల్ని యాడ్ చేశారు. సో ఫస్ట్ మనకి టూ థౌజండ్ ఫోర్లో మనకి తమిళ్ ఫస్ట్ క్లాసికల్ లాంగ్వేజ్ని గుర్తించింది టూ థౌజండ్ ఫోర్ తమిళ్. తర్వాత Sanskrit two thousand five, Telugu two thousand eight, Kannada two thousand eight, Malayalam two thousand thirteen, Odia two thousand fourteen. మీరు ఇక్కడ సౌత్ ఇండియా తీసుకుంటే కర్ణాటక కన్నడ ఉంది, ఇక్కడ మలయాళం ఉంది, తమిళ్ ఉంది, తెలుగు ఉంది, ఒడియా ఉంది. అంటే ఇక్కడ ఫైవ్ లాంగ్వేజెస్ వచ్చినాయి వరుసగా. కర్ణాటక నుంచి స్టార్ట్ చేస్తే కన్నడ, మలయాళం, తమిళ్, తెలుగు, ఒడియా. సో దాని తర్వాత మీరు గుర్తుపెట్టుకోవాల్సింది సాంస్క్రిట్. అంటే ఇవి మనకి ఫస్ట్ ఉన్నటువంటి సిక్స్. తర్వాత వచ్చేది ఏంటి? అస్సామీ, ఏ తర్వాత B Bengali, M Marathi, M B A. So M B A course ఉంటుంది కదా, మీరు దాన్ని అట్లా ఇమాజినేషన్ చేసుకోండి. ఎంబీఏ అంటే మరాఠీ, బి అంటే బెంగాలీ, ఏ అంటే అస్సామీ. సో ఎంబీఏలో మీరు పాస్ అవ్వాలి, పాస్ అయితేనే సర్టిఫికేట్ వస్తుంది. పి పి అంటే మనకేంటి? పాలి ప్రాకృత అని గుర్తుపెట్టుకోవాలి, పాలి ప్రాకృత. సో మనకి అస్సామీ అస్సాంలో మాట్లాడతారు, బెంగాలీ వెస్ట్ బెంగాల్ మాట్లాడతారు, మరాఠీ మహారాష్ట్రలో మాట్లాడతారు. సో కొత్తగా ఈ పాలి ప్రాకృత అనేది అసలు టోటల్గా twenty two languages eighth schedule లాంగ్వేజెస్లో ఇవి లేవు. కొత్తగా మనకి వీటికి క్లాసికల్ లాంగ్వేజ్ హోదా అయితే ఇచ్చారు, కానీ మనకి ఎయిత్ షెడ్యూల్ లాంగ్వేజ్లో అయితే ఇవి లేవు. సో పాలి అనే భాష, ప్రాకృత అనే భాష, ఈ పాలి అనే భాష, ప్రాకృత అనే భాష మనకి ఎక్కువ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాల్లో ఎక్కువ మాట్లాడతారు. ఓకేనా? పాలి, ప్రాకృత. సో మధ్యప్రదేశ్ ఒకటి, ఉత్తరప్రదేశ్ ఒకటి, బీహార్. సో ఇలా మనకి ఈ మూడు రాష్ట్రాల్లో ఎక్కువ ఈ లాంగ్వేజెస్ అనేవి మాట్లాడతారు. సో ఇవి మనకి ట్వంటీ టూ అఫీషియల్ లాంగ్వేజెస్.
సో దీని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో అసలు లాంగ్వేజ్కి సంబంధించి ఇంపార్టెంట్ డేట్స్ ఏమేమి ఉన్నాయి, అందులో first one World Hindi Day, ప్రపంచ హిందీ దినోత్సవం వచ్చేసరికి మనకి జనవరి టెన్ ప్రపంచ హిందీ దినోత్సవం. అదే నేషనల్ హిందీ డే అయితే September fourteen, national Hindi Day September fourteen. అదే అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం, so international mother language day, టోటల్గా అఫీషియల్ లాంగ్వేజ్ అని ట్వంటీ టూ, అందులో ఒకటి తీసేస్తే twenty one, February twenty one అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం. తర్వాత తెలుగు భాషా దినోత్సవం, గిడుగు వెంకటరామమూర్తి, సో ఈయన జన్మదినం సందర్భంగా మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటాం ఆగస్టు ట్వంటీ నైన్. తర్వాత తెలంగాణ భాషా దినోత్సవం, తెలంగాణ లాంగ్వేజ్లో వచ్చేసరికి కాళోజీ నారాయణరావు జయంతి, సో ఆయన బర్త్డే సందర్భంగా మనం తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటాం. అదే మనకి భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాషలు తీసుకుంటే టాప్ ఫైవ్ లాంగ్వేజ్ ఏమున్నాయి? హిందీ ఒకటి, తర్వాత బెంగాలీ, మరాఠీ, తెలుగు, తమిళ్. సో ఫస్ట్ మనకి హిందీ, హిందీ తర్వాత బెంగాలీ, బెంగాలీ తర్వాత మరాఠీ, ఫోర్త్ ప్లేస్లో తెలుగు ఉంటుంది, దాని తర్వాత తమిళ్. సో మొత్తం భారతదేశంలో ఎక్కువ మాట్లాడే భాషలు. సో దీని తర్వాత సో లాంగ్వేజెస్ అన్నప్పుడు సో లింకింగ్లో సో ఒక టాపిక్ నేర్చుకునేటప్పుడు సో అన్ని టాపిక్స్లో మీకు లాంగ్వేజెస్ ఎక్కడెక్కడ వస్తాయి అనేది మీకు ఇక్కడ నేను చెప్తాను చూడండి. So NATO, so NATO full form తెలుసు మీ అందరికీ, నార్త్ అట్లాంటిక్ ట్రిటీ ఆర్గనైజేషన్. ఇది ఒక మిలిటరీ అలయన్స్. సో ఇందులో ఉండే అఫీషియల్ లాంగ్వేజెస్ రెండు ఉంటాయి అనమాట. సో నాటోలో వచ్చేసరికి ఇంగ్లీషు, ఫ్రెంచ్ ఉంటాయి. సో నాటో యొక్క official languages English, French. So I C J International Court of Justice, అంతర్జాతీయ న్యాయస్థానం. అంతర్జాతీయ న్యాయస్థానం ఎక్కడ ఉంటుంది? The Hague నెదర్లాండ్లో ఉంటుంది. దీని యొక్క అఫీషియల్ లాంగ్వేజెస్ కూడా మనకి ఇంగ్లీష్ ఉంటుంది, ఫ్రెంచ్ ఉంటుంది. సో ఇది కూడా మనకి ఇంగ్లీషు, ఫ్రెంచ్. సో ఇవి మనకి రెండు అంటే మనకు గుర్తు రావాల్సింది ఐసీజేలో రెండు అఫీషియల్ లాంగ్వేజెస్ ఉన్నాయి, నాటోలో కూడా రెండు అఫీషియల్ లాంగ్వేజెస్ ఉన్నాయి. తర్వాత కొత్తగా యాడ్ చేసిన లాంగ్వేజెస్ ఎన్ని? ఫైవ్. ఫైవ్ అనగానే మీకు ఏం గుర్తు రావాలి? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మరాఠీ, బెంగాలీ, అస్సామీ, పాలీ, ప్రాకృత, ఇలా మనకి ఐదు కొత్తగా ఐదు క్లాసికల్ లాంగ్వేజెస్కి గుర్తింపించారనమాట. క్లాసికల్ లాంగ్వేజ్గా ఆ ఐదు భాషలకి గుర్తింపించారు. అదే మనకు ఆరు అంటే ఏం గుర్తు రావాలి? అంతకు ముందున్నటువంటి క్లాసికల్ లాంగ్వేజెస్ ఏంటి? కన్నడ ఒకటి, మలయాళం ఒకటి, తమిళ్, తెలుగు, ఒడియా, సంస్కృతం. ఇలా అంతకు ముందు ఉన్న భాషలు అంటే ఆరు గుర్తు రావాలి. సో అమెండ్మెంట్స్ అంటే కొత్తగా రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా భారతదేశంలో ఎన్ని భాషలను చేర్చారు? ఎనిమిది. సో ఎనిమిది భాషలను చేర్చారు. సో మొత్తం ఇప్పుడు టోటల్ క్లాసికల్ లాంగ్వేజెస్ ఎన్ని ఉన్నాయంటే మనకి లెవెన్ గుర్తు రావాలి. తర్వాత ఫోర్టీన్ అంటే ఏం గుర్తు రావాలి? నైన్టీన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మొత్తం ఎన్ని భాషలు ఉన్నాయంటే మనకి ఫోర్టీన్ గుర్తు రావాలి. తర్వాత కరెన్సీ నోటు. సో కరెన్సీ నోట్లు మనకి ప్రతి కరెన్సీ నోటు పైన ఈ బాక్స్లో మనకి ఫిఫ్టీన్ లాంగ్వేజెస్ మాత్రమే ఉంటాయి. సో ఫ్రెండ్ తర్వాత మనకి ఇంగ్లీషు, హిందీ అనేది సపరేట్ సపరేట్గా రాసి ఉంటాయి అన్నమాట. ఈ ఏదైతే బాక్స్ ఉంటుందో ఇందులో ఇంగ్లీష్ ఉండదు, హిందీ ఉండదు, అవి సపరేట్గా మనకి ఉంటాయి అన్నమాట. ఇంగ్లీషు హిందీ అనేది ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఉంటాయి. అసలు మొత్తం మనకి కరెన్సీ నోట్ అన్నప్పుడు పదిహేడు, అందులో బాక్స్లో పదిహేను ఉంటాయి, టోటల్గా అయితే మనకి seventeen, fifteen plus two seventeen. So overall currency note పైన ఎన్ని భాషలు ఉన్నాయి అంటే పదిహేడు అని చెప్పాలి. సో బాక్స్లో తీసుకుంటే మనకి పదిహేను భాషలు మాత్రమే ఉంటాయి. సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పులన్నీ కూడా మొత్తం పదహారు భాషల్లో ఇస్తారు, sixteen languages. Currency note, so total currency note అన్నప్పుడు మనం సెవెంటీన్ లాంగ్వేజెస్ చెప్పాలి. దాని తర్వాత ట్వంటీ టూ అంటే ఏం గుర్తు రావాలి? భారత రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు అన్నప్పుడు మనకి ట్వంటీ టూ వస్తాయి. అదేవిధంగా సరస్వతి సమ్మాన్ అవార్డు, ఇది మనకి సాహిత్య రంగంలో ఇస్తారు కదా. సాహిత్య రంగంలో ఎన్ని భాషల్లో రాసిన రచయితలకు ఇస్తారంటే ఇరవై రెండు. భారత రాజ్యాంగం గుర్తించిన అధికార భాషలు ఇరవై రెండు భాషలు ఏవైతే ఉన్నాయో ఈ ట్వంటీ టూ లాంగ్వేజెస్లో ఈ సరస్వతి సమ్మాన్ అవార్డు అనేది ఇస్తారు. తర్వాత జ్ఞానపీఠ అవార్డు. సో జ్ఞానపీఠ అవార్డు మనకి ట్వంటీ త్రీ లాంగ్వేజెస్లో ఇస్తారు. అంటే ట్వంటీ టూ అఫీషియల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ twenty two official languages plus ఇంగ్లీష్లో ఇస్తారు. తర్వాత కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. ఈ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు భారత రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు అధికార భాషల్లో ఇస్తారు, ప్లస్ ఇంగ్లీష్లో ఇస్తారు, ప్లస్ రాజస్థానీలో ఇస్తారు. ఇలా మొత్తం మనకి ఇరవై నాలుగు అధికార భా ఇరవై నాలుగు భాషలు అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గుర్తు రావాలి. ఇరవై మూడు అంటే జ్ఞానపీఠ అవార్డు గుర్తు రావాలి. ఇరవై రెండు అంటే సరస్వతి సమ్మాన్ అవార్డు గుర్తు రావాలి. పదిహేడు అంటే టోటల్ కరెన్సీ నోటు పైన ఉన్న భాషలు గుర్తు రావాలి. పదహారు అంటే సుప్రీంకోర్టు గుర్తు రావాలి. పదిహేను అంటే కరెన్సీ నోటు పైన బాక్స్లో ఉన్న లాంగ్వేజెస్ ఫిఫ్టీన్ లాంగ్వేజెస్ అని తెలియాలి. అదే ఫోర్టీన్ అంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఉన్న లాంగ్వేజెస్ ఫోర్టీన్. లెవెన్ అంటే టోటల్ క్లాసికల్ లాంగ్వేజెస్ ప్రజెంట్ మనకి టోటల్గా లెవెన్ ఉన్నాయి అని తెలియాలి. ఆరు అంటే మనకి సో ఒకప్పుడు ఉన్నటువంటి క్లాసికల్ లాంగ్వేజెస్ ఆరు ఉన్నాయి. యుఎన్ఓ యొక్క అధికార భాషలు కూడా మనకి ఆరే. సో యుఎన్ఓ అంటే అధికార భాషలు ఏమొస్తాయి? సో ఏసీ ఎఫ్ఆర్ఈఎస్. సో సింపుల్గా ఇట్లా గుర్తుపెట్టుకోండి, ఏసీలో ఉంటే ఫ్రెష్గా ఉంటుంది కదా, ఏసీఎఫ్ఆర్ఈఎస్. ఏ అంటే అరబిక్, సి అంటే చైనీస్, ఎఫ్ అంటే ఫ్రెంచ్, are అంటే రష్యన్, ఈ అంటే ఇంగ్లీష్, ఎస్ అంటే స్పానిష్. ఒకప్పుడు ఐదు మాత్రమే ఉండేవి. సో అరబిక్ అనేది మనకి నైన్టీన్ సెవెంటీ త్రీలో ఆరవ అధికార భాషగా గుర్తించారు. ఇలా మొత్తం మనకి యుఎన్ఓలో సిక్స్ అఫీషియల్ లాంగ్వేజెస్ ఉంటాయి. అలా సిక్స్ అంటే మనకి యుఎన్ఓ గుర్తు రావాలి. ఒకప్పుడు ఉన్నటువంటి ఏవైతే క్లాసికల్ లాంగ్వేజెస్ ప్రాచీన హోదా పొందిన భాషలు ఉన్నాయో సో అవి గుర్తు రావాలి. సో ఫైవ్ అంటే మనకి కొత్తగా యాడ్ చేసిన five official five classical languages M B A అని చెప్పాను కదా, మరాఠీ, బెంగాలీ, అస్సామీ, పాలీ, ప్రాకృత గుర్తు రావాలి. టూ అంటే మనకి English, French. So I C J International Court of Justice అన్న, NATO North Atlantic Treaty Organization అన్న, ఈ రెండు ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి అఫీషియల్ లాంగ్వేజెస్ మనకి టూ అఫీషియల్ లాంగ్వేజెస్ ఉంటాయి. సో ఇది మీకు లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి టాపిక్. ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి. Which of the following is a classical language among the twenty two languages in the eighth schedule of the Indian Constitution? So మనకి ఏవైతే ట్వంటీ టూ అఫీషియల్ లాంగ్వేజెస్ ఉన్నాయో కింద ఇచ్చిన ఆప్షన్స్లో ట్వంటీ టూలో కాకుండా ఒక ఒక లాంగ్వేజ్ అనేది మీకు ఎక్స్ట్రా ఇచ్చారు. సో అదేంటనేది మీరు ఐడెంటిఫై చేయండి. Second one, initially how many languages were included in the eighth schedule of the Indian constitution? So Indian constitution అమల్లోకి వచ్చినప్పుడు ఇనీషియల్గా అసలు ఎన్ని భాషలు అనేవి భారత రాజ్యాంగం గుర్తించింది అనేది. సో ఈ రెండు క్వశ్చన్స్కి ప్రతి ఒక్కరు ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికైనా మన జీకే బుక్ కావాలి అంటే ఆ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. సో మనం నెక్స్ట్ టాపిక్ టెన్త్ టాపిక్లో కలుద్దాం. బాయ్.